సభాయి నమ అంటూ సభా నమస్కరిస్తూ ముందుగా మహనీయులు జ్యోతిరావు పులే గారికి వారి సతీమణి సావిత్రిబాయి పులే గారి చరణాలకి నమస్కరిస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సభాధ్యక్షులు సోదరులు గోపి శ్రీనివాస్ గారికి జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు సోదరులు లక్ష్మణ్ గారికి రాజ్యసభ సభ్యులు సోదరులు రమేష్ గారికి సోదరులు జీవీఎల్ నరసింహారావు గారికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కాశీ విశ్వనాథరాజు గారికి బిట్రా శివనారాయణ గారికి దయాకర్ రెడ్డి గారికి అదేవిధంగా విష్ణుకుమార్ రాజు గారికి పార్థసార్థి గారికి వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సాగర్ కరటలా ఉవ్వెత్తున ఎగిసిపడే ఉత్సాహాన్ని గుండెల నిండా నింపుకుని ఈ బీసీ చైతన్య వేద సమావేశానికి వచ్చినటువంటి బీసీ కుల పెద్దలందరికీ సోదరి సోదరి ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను నాకంటే ముందు మాట్లాడినటువంటి వర్తలందరూ బీసీ కులాలో ఉన్నటువంటి వారి స్థితిగతులు వారు ఎదుర్కొనేటువంటి సమస్యల గురించి సవివరంగా మీ ముందు ఉంచినటువంటి మాట మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు డీసీ కులాల అభివృద్ధికి వారి సంక్షేమానికి వారి జీవితాన్ని అంకితం చేసుకున్నటువంటి సందర్భంలో మీరందరూ వారిని మీ హృదయ పీఠాల మీద ప్రతిష్ఠించి నేటి వరకు కూడా వారిని అభిమానిస్తున్నటువంటి సందర్భంలో అన్నా అంటూ నోరారా వారిని పిలిచినటువంటి నేపథ్యంలో వారి బిడ్డగా మీ ఆడ బిడ్డగా మీ ముందు నిలబడి ఉన్నాను అని చెప్పి తెలియజేస్తున్నాను నాకు సంతృప్తినిచ్చేటువంటి విషయం ఏమిటంటే మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు బీసీల అభివృద్ధికి అంకితమై ఉన్నటువంటి సందర్భంలో అదే విధంగా బీసీ కులాల అభివృద్ధికి అంకితమైనటువంటి పార్టీలో నేను ఈరోజు కార్యకర్తగా ఉండడం అనేది నిజంగా నాకు చాలా సంతృప్తినిచ్చేటువంటి విషయం ఇందాక పెద్దలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తెలియజేశారు బీసీ కులంలో పుట్టినటువంటి ఒక సాధారణ వ్యక్తి ఇవాళ దేశ ప్రధాని అయ్యారు అని అంటే అది ఒక్క భారతీయ జనతా పార్టీలోనే సాధ్యపడేటువంటి విషయం అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఏర్పడిన నాటి నుండి నేటి వరకు కూడా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారు బీసీ కులాలకి చెందినటువంటి వారు నిమ్న కులాల్లో ఉన్నటువంటి వారి సేవకి అంకితమైనటువంటి విషయం మనందరం కూడా గమనించాలి ఆ రకంగా సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల సేవకి భారతీయ జనతా పార్టీ అంకితమైనటువంటి నేపథ్యంలోనే పది సంవత్సరాల కాలం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన నాటి నుండి నేటి వరకు ఏ పథకాన్ని తీసుకొని వచ్చినా ఏ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినా అది సమాజంలో ఉన్నటువంటి పేదవారికి వెనుకబడినటువంటి కులాలకు చెందినటువంటి వారికి అట్టడుగున ఉన్నటువంటి వర్గాల వారికి సంక్షేమాన్ని అందించే దిశగానే ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గుర్తించవలసినటువంటి విషయంగా మీకు తెలియజేస్తున్నాను అనేక కార్యక్రమాలు తీసుకొని వచ్చారు ఏ కార్యక్రమాన్ని అయినా సరే వాళ్ళు సమీక్షించుకున్నట్లయితే ఏ ఒక్క కార్యక్రమం కూడా ధనికులకి హితం అనగా చేదుగా ఉండదు అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి ఆ రకంగా ఆది నుండి భారతీయ జనతా పార్టీ పేదలకి వారి సేవకి అంకితమైనటువంటి విషయం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను వెనుకబడినటువంటి కులాలకు చెందినటువంటి వారు సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా ఇంకా ముందుకు రావాల్సినటువంటి సందర్భంలో ఆ దిశగా దృష్టి సారిస్తూ బీసీ కులాల్లో ఉన్నటువంటి వారికి సంక్షేమాన్ని అందించడమే పరమావిధిగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ నేటి వరకు కూడా సేవ చేస్తున్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను అనేక కార్యక్రమాలు ఇందాక చెప్పాను సామాజికంగా ఒక్కసారి కనుక మనం సమీక్షించుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ కమిషన్ కి చట్టబద్ధత ఉన్నటువంటి సందర్భంలో బీసీ కమిషన్ కి చట్టబద్ధత లేనటువంటి నేపథ్యంలో నరేంద్ర మోడీ గారు ఒక సాధారణ వెనుకబడినటువంటి కులాల్లో జన్ జన్మించినటువంటి సందర్భంలో వారు స్పష్టంగా తెలియజేశారు నేను పేదరికంలో జన్మించాను వెనుకబడినటువంటి కులం నుండి వచ్చాను పేదరికాన్ని అనుభవించాను పేదరికం నా నర జీర్ణించుకున్నటువంటి సందర్భంలో ఆ వెనుకబడినటువంటి కులాల వారికి ఆ పేదరికి సంక్షేమాన్ని అందించే దిశగా నేను అడుగు వేస్తాను అని చెప్పి వారు చెప్పినటువంటి నేపథ్యంలో నూట రెండు రాజ్యాంగ సవరణ తీసుకుని వచ్చి కమిషన్ కి చట్టబద్ధత కల్పించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ అధికారానికి ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని చెప్పి మనం అందరం కూడా గమనించాలి నిన్న మొన్నటి వరకు డీసీ కులాల్లో ఉన్నటువంటి వారికి న్యాయం జరగకపోతే మన బిడ్డలకి న్యాయం జరగకపోతే ఎక్కడికి వెళ్ళాలా అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ బీసీ కమిషన్ కి చట్టబద్ధత కల్పిస్తూ మన బిడ్డలకి ఆ కులాల్లో ఉన్నటువంటి సోదరి సోదరి మండలందరికి కూడా న్యాయం చేయించుకునే దిశగా అడుగులు పడినటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి సోదరు సోదరి మండల అందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది ఇవాళ మన కులాల్లో ఉన్నటువంటి ఏ ఒక్కరికి న్యాయం జరగకపోయినా వెంటనే బీసీ కమిషన్ అధికారులు మాత్రమే కాదు కదా మంత్రుల్ని సైతం హాజరుపరిచి మన బిడ్డలకి న్యాయం చేయించుకునే దిశగా ఇవాళ బీసీ కమిషన్ కి చట్టబద్ధత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కల్పించినటువంటి విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి అని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన అదేవిధంగా నిన్న మొన్నటి వరకు ఉద్యోగాల్లో జనరల్ కేటగిరీలో కనుక మన బిడ్డలు ఉత్తీర్ణత పొంది వారికి ఉద్యోగాలు వచ్చినా వారిని వెంటనే బీసీ కేటగిరీలో చేరుస్తూ అంటే అగ్రవర్ణాలతోటి మన బిడ్డలు పోటీ పడి విజయం సాధించినా కూడా బీసీ కులం అని చెప్పి వారిని ఆ కులానికి పరిమితం చేస్తూ మన బిడ్డలకి న్యాయం జరగనటువంటి సందర్భంలో ఆ రకమైనటువంటి వివక్ష తగదు ఒకవేళ జనరల్ కేటగిరీలో కనుక మన బిడ్డలు అగ్ర కులాలతో కనుక పోటీ పడి వారు ఉద్యోగాలు సంపాదించుకుంటే దాన్ని బీసీ కేటగిరీలో చేర్చే అవసరం లేదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారికే దక్కుతుందని చెప్పి మనం మాత్రం కూడా గమనించాలి అంటే మన బిడ్డలకి న్యాయం చేయాలి బీసీ కులాల్లో ఉన్నటువంటి సోదరి సోదరి మండలికి న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఏ విధంగా భారతీయ జనతా పార్టీ కృషి చేస్తున్నదో ఒక్కసారి కూడా అని చెప్పి నేను వేదిక మీద నుండి చేస్తున్నటువంటి అభ్యర్థన గ్రేట్ సి పోస్టులు కనుక ఉన్నట్లయితే ఆ పోస్టులు కనుక ఉత్తీర్ణులైన తర్వాత వారికి ఇంటర్వ్యూలు అని చెప్పి పెట్టి ఆ ఇంటర్వ్యూలో బీసీ కులానికి చెందినటువంటి బిడ్డలకి న్యాయం చేయనటువంటి పరిస్థితిని మన దేశంలో నిన్న మొదటి వరకు చూసాం కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత గ్రేడ్ గ్రేట్ సిస్ ఉత్తీర్ణ వారి బిడ్డలకి తిరిగి మీరు ఇంటర్వ్యూ పెట్ట రాదు వెంటనే వారికి ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి గట్టిగా చెప్పినటువంటి నాయకత్వం భారతీయ జనతా పార్టీ దగ్గర ఉన్నదని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా విద్యాపరంగా చూసుకున్నట్లయితే నిన్న మొన్నటి వరకు మరి సైనిక్ స్కూల్స్ కావచ్చు కేంద్రీయ విద్యాలయాల్లో కావచ్చు జవహర్ నవోదయ విద్యాలయాల్లో కావచ్చు బీసీ కులాలకు చెందినటువంటి బిడ్డలకి ఎటువంటి రిజర్వేషన్ లేదు కానీ నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ఈ స్కూళ్ళన్ని కూడా అది సైనిక్ స్కూల్ కావచ్చు జవహర్ నవోదయ విద్యాలయాలు కావచ్చు కేంద్రీయ విద్యాలయా కావచ్చు వాటింటిలో కూడా బీసీ కులాలకు చెందినటువంటి బిడ్డలకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పించవలసిందే అని చెప్పి నిర్ణయించింది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పోస్ట్ మెట్రిక్ ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ మనందరికీ తెలుసు ఇవాళ ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లైతే దేశంలో మూడున్నర కోట్ల మంది మన బిడ్డలకి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్లు కేంద్ర ప్రభుత్వం మన బిడ్డలకు అందిస్తున్న కాలేజెస్ ప్రభుత్వం కనుక ఆ కాలేజ్కి కి రికగ్నిషన్ ఇచ్చినట్లయితే అదేవిధంగా ప్రభుత్వ కాలేజీలు అయినట్లయితే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ కూడా భారతీయ జనతా ప్రభుత్వం ఇస్తున్నటువంటి నేపథ్యం మీరందరూ కూడా గుర్తించాలి అని చెప్పి మీ అందరికీ కూడా చేస్తున్నటువంటి అభ్యర్థన సామాజికంగా విద్యాపరంగా మన కులాల్లో ఉన్నటువంటి మన బిడ్డలకి బంగారు భవిష్యత్తుని ఏర్పాటు చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ నిర్ణయాలు చేసినట్లయితే ఆర్థిక పరంగా కూడా మన బిడ్డల్ని వాళ్ళ కాళ్ళ మీద వారిని పెంచేటువంటి అనేక కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా చేపట్టింది మరి నేషనల్ బీసీ ఫైనాన్స్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దాని ద్వారా ఇవాళ ఔత్సాహిక పనులైనటువంటి మన బిడ్డలు పరిశ్రమలు పెట్టాలన్నా లేదా వ్యాపారాలు చేయాలన్నా వారికి సరసమైనటువంటి వడ్డీకే ఇవాళ వాళ్ళకి రోడ్ లోని ఇచ్చేటువంటి వెసులుబాటు కూడా నరేంద్ర మోడీ గారు కల్పించినటువంటి విషయం మీ అందరి ముందు నేను ఇవాళ ఇస్తున్నాను అదేవిధంగా వెంచర్ క్యాపిటల్ అంటే చిన్న ఇప్పుడిప్పుడే కాలేజీ నుండి బయటకు వచ్చి కొత్త ఆలోచనలతోటి పరిశ్రమలు పెట్టాలి అని భావించినటువంటి వారికి వెంచర్ క్యాపిటల్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టినట్లయితే ఆ వెంచర్ క్యాపిటల్లో కూడా ముప్పై శాతం బీసీ మహిళలకి ఇవ్వాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారు నిర్ణయించినటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి కనుక కేవలం సామాజికంగా విద్యాపరంగా మాత్రమే కాకుండా మన బిడ్డలి ఔత్సాహిక పారిశ్రామిక వేత్తలుగా వ్యాపార వేత్తలుగా తీర్చిదిద్దాలి అనేటువంటి సందర్భంతో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి ఇది బీసీ చైతన్య సభ ఇక్కడ మనం అందరం కూడా బీసీలకు చెందినటువంటి సమగ్రాభివృద్ధికి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం కృషి చేస్తుందో వాటన్నిటి పట్ల అవగాహన పెంచుకోవడానికి మనం అందరం కూడా ఇక్కడ చేరుందాం సమావేశమయ్యం అదే సందర్భంలో రాష్ట్రంలో మన కులాల వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా ఒక్కసారి నెమరు వేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు పాదయాత్ర సందర్భంలో అనేక వాగ్దానాలు చేశారు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వేసేటువంటి ప్రశ్న మరి నరేంద్ర మోడీ గారు బీసీ కులాల్లో ఉన్నటువంటి సోదర సోదరి మళ్ళీకి మన బిడ్డలకి న్యాయం చేయాలి అనేటువంటి లక్ష్యంతో బీసీ కమిషన్ కి చట్టబద్ధత కల్పించినట్లయితే మన రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి బీసీ కమిషన్కి మీరు ఎందుకు చట్టబద్ధత కల్పించలేదు అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది అంటే ఏ కోసానా కూడా మీరు బీసీ కులాల్లో ఉన్నటువంటి సోదర సోదరి బిడ్డలకి న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచన ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా దానికి చట్టబద్ధత కల్పించేవారు కానీ మీరు చట్టబద్ధత కల్పించడం లేదు అంటే ఈ కులాల యొక్క అభివృద్ధి పట్ల మీకు ఎంత చిన్న చూపు ఉన్నదో ఈ చర్య ద్వారా అందరికి అర్థమవుతుంది అని చెప్పి వారికి తెలియజేస్తున్నాను అదేవిధంగా వారు చెప్పారు మరి విశ్వకర్మ స్వర్ణ ఎవరైతే ఉన్నారు తాళిబొట్టులు చేసేటువంటి పేటెంట్ రైట్ వారికే ఇస్తానని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానం చేశారు మరి వరకు ఇవాళ నెరవేర్చడం లేదు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి బీసీ సోదర సోదరి వాళ్ళు కూడా ప్రశ్న నలభై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి విశ్వకర్మలందరికీ కూడా నేను మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను అని చెప్పి ఆనాడు మీరు చెప్పారు కానీ ఇవాళ ఒక్కరికైనా వస్తున్నదా అని చెప్పి భారతీయ అంటే పెద్దలు ఒక మాట అంటారు నరం లేదు అని నరం ఉండదు అని కనుక నాలుక్కి నరం లేదు కాబట్టి పడితే అటు మడత పెడుతూ అప్పుడు మర్చిపోయి మరి ఇవాళ బీసీ కులాన్ని చూపుతూ నా బీసీ సోదరులు అని చెప్పి ఏ నైతిక హక్కుతోటి మీరు ఆ మాట అంటున్నారని చెప్పి వేస్తున్నటువంటి ప్రశ్న తన సోదరి మని తన మీద దుండగులు దురాగతం చేస్తూ ఉంటే పదిహేను సంవత్సరాలు ముఖపలారినటువంటి బిడ్డ ఎదురెళ్లి వారిని అడ్డుకుంటే ఆ బిడ్డని బీసీ కులానికి చెందినటువంటి బిడ్డని చేతులు కాళ్ళు కట్టేసి పెట్రోల్ పోసి నిలువున సజీవదానం చేసి నేటి వరకు కూడా ఆ బిడ్డని ఆ విధంగా హత్య చేసినటువంటి వారి మీద ఎటువంటి చర్య లేదే మీకు నిజంగా బీసీ కులాల పట్ల అంతటి అభిమానము ప్రేమ ఉన్నదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ మీకు వేస్తున్నటువంటి ప్రశ్న కనుక ఇవాళ ఈ చైతన్య సభలో సమావేశమైనటువంటి బీసీ సోదర సోదరి వాళ్ళందరికీ కూడా చేస్తున్నటువంటి విజ్ఞప్తి వేసుకోండి నిజంగా మీ సంక్షేమానికి మీ అభివృద్ధికి కట్టుబడినటువంటి వారిని అంకితమైనటువంటి వారిని మీరు గుర్తించండి ఇందాక సోదరు సత్యకుమార్ గారు చెప్పారు ఐదు మంది కేంద్రంలో మంత్రులుంటే వారిలో ఇరవై తొమ్మిది శాతం ముప్పై ఐదు మంది మరి బీసీ సోదరులే ఉన్నటువంటి విషయాన్ని గమనించాలి ఇరవై తొమ్మిది శాతం అక్కడ ఉన్నటువంటి ఎంపీలకు సంబంధించి ఇరవై తొమ్మిది శాతం మంది బీసీ కులాలకి సంబంధించినటువంటి వారే మూడు వందల ముగ్గురు భారతీయ జనతా పార్టీ ఎంపీల నుండి ఇరవై తొమ్మిది శాతం బీసీ కులాలకి చెందినటువంటి వారే దేశంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ముప్పై తొమ్మిది శాతం బీసీ కులాలకు నలభై శాతం బీసీ కులాలకు చెందినటువంటి భారతీయ జనతా పార్టీ సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా ఏ విధంగా ఆనాడు నందగూరి తారక రామారావు గారు కృషి చేశారో అదే విధంగా ఈనాడు నరేంద్ర మోడీ గారు కృషి చేస్తూ దండబడినటువంటి కులాల వారికి బీసీ కులాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా న్యాయం చేయాలి అనేటువంటి అకుంఠిత దీక్షతోని పనిచేస్తున్నటువంటి సందర్భంలో ప్రజాహితే హితం రాజ్ఞ ప్రజా నాంచు సుఖే సుఖం నాత్మ ప్రియం హితం రాజ్ఞ ప్రజా నాంచు సుఖే హితం అని చెప్పి పెద్దలు చెప్పారు అంటే రాజు అనేవాడు తనకి ఇష్టమైనటువంటి పని ఏదైతే ప్రజలకి హితాన్ని చేకూరుస్తుందో ఏదైతే ఆ పనులనే రాజు చేయాలి అని చెప్పి మన పురాణాలు చెప్పారు ఈనాడు నరేంద్ర మోడీ గారు దేశానికి వెనుకబడినటువంటి కులాల వారికి ఆ రకమైనటువంటి సహకారాన్ని ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఏదైతే ఉత్సాహాన్ని వాళ్ళ కనబరుస్తూ మీరు సమావేశానికి హాజరయ్యారు ఆ ఉత్సాహాన్ని యథావిధిగా కొనసాగిస్తూ రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తారు అని చెప్పి విశ్లేషిస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్